నమస్తే, welcome to Aakasham news. ఈయన తెలుసు కదా మీకు ఎవరు? ఈ వీడియో ఎవరు చూస్తున్నారో కామెంట్స్లో తెలపండి. ఈయన ఎవరు? అందరికీ తెలిసిన విషయమే. ప్రముఖ జ్యోతిషుడు అని ఈయన చెప్పుకుని తిరిగాడు కొన్నాళ్ళు. ఎప్పుడు వీడు చచ్చిపోతాడు, వాడు చచ్చిపోతాడు, వాడు విడిపోతాడు, వీడు విడిపోతాడు, వీడికి అంతం వాడికి అంతం అని రకరకాలుగా జాతకాలు అనే పేరుతో, జ్యోతిష్ అనే పేరుతో జనాన్ని మిస్యూజ్ చేసి భయపెట్టి నెక్స్ట్ చాలా వివాదాల్లోకి ఉన్న ఈ వేణుస్వామికి భారీ ఊరట లభించింది. హైకోర్టుని ఈయన ఆశ్రయించారు. మీ అందరికీ తెలిసిందే గతంలో ఇప్పుడు నాగచైతన్య, sobhitha dhulipala త్వరలో వీళ్ళు విడిపోబోతున్నారు అని నా జాతకం చెప్పాడు కదా. సో ఈ సందర్భంగా కొంతమంది మహిళా ఈ మహిళా కమిషన్ కి తెలుగు ఫిలిం జర్నలిస్ట్ వాళ్ళందరూ ఫిర్యాదు చేయడంతో వీళ్ళిద్దరు కోర్టును ఆశ్రయించారు. ఇప్పుడు దీనికి వాళ్ళకి సవాల్ చేస్తే ఈయన కూడా హైకోర్టులో పిటిషన్ వేయడంతో క్లియర్ కట్ గా తెలిపింది ఏమని, ఇప్పుడు వీళ్ళిద్దరికి లేని బాధ ఎవరిద్దరికి కొంచెం క్లియర్ గా మాట్లాడుకుందాం. చాలా మంది నౌ డేస్ జాతకం, జాతకాలు ఉన్నాయి నమ్మాలి, లేవని అవాస్తవం. కానీ కొంతమందిగో ఇలాంటి సోకాళ్ళ వాళ్ళు మిస్యూజ్ చేస్తున్నారు, కొంతమంది, అందరూ అన్నట్లే. సో ఈ క్రమంలో ఇప్పుడు వీళ్ళిద్దరికి లేని గోల మీ అందరికి ఎందుకని హైకోర్టు ముట్టికాయలేసింది, ఈయనకి సపోర్ట్ చేస్తుంది. మీకు కూడా తెలిసిందే కదా, ఈయన ఎంతో వాస్తవానికి జాతకంలో మనిషి ఎలా ఉందో ఏముందో కొన్ని విషయాలు చెప్పకూడదు, బట్ ఈయన బహిర్ముఖంగా చాలా విషయాలు చెప్పేసేవాడు ఈ వేణుస్వామి. ఈ క్రమంలో హైకోర్టుని ఆశ్రయించాడు. తప్పు ఈయన వైపు పెట్టుకున్నా కూడా ఆయన ఆశ్రయించడంతో హైకోర్టు కూడా ఈయనకి సపోర్ట్ ఎలా చేస్తుందో అసలు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఈ వ్యవస్థలు కూడా ఎందుకు, నేను తప్పు కోర్టునే ప్రశ్నించట్లేదు, చిన్న చూపు చేయట్లేదు, నెక్స్ట్ అలానే ధిక్కరించట్లేదు. కానీ ఇలాంటి వాళ్ళకి మీరు వత్తాస్ ఏంటి మద్దతు ఇవ్వమైనా పర్వాలేదు, కానీ ఇలాంటి వాళ్ళని మీరు సపోర్ట్ ఇస్తున్నారంటే కొంచెం బాధ వస్తుంది మాకు. ఇప్పుడు ఈయన వీళ్ళు ఏం చెప్తున్నారు, ఇప్పుడు వీళ్ళిద్దరికి లేని బాధ ఇప్పుడు జర్నలిస్టులకి, నెక్స్ట్ మహిళా సంఘాల వాళ్ళకి మీకు ఎందుకని హైకోర్టు ఇప్పుడు క్లియర్గా తెలిపింది. హైకోర్టు క్లియర్గా తెలిపింది వాళ్ళకి లేని బాధ మీకు ఎందుకని. మీ అందరికి గుర్తుందో లేదో, వీళ్ళిద్దరు గతంలో సమంత నాగ చైతన్య విడిపోతారని క్లియర్ కట్గా చెప్పాడు ఈ వేణుస్వామి. వేణుస్వామి అని ఈయనే చెప్పుకుని ఈయనే ఫేమస్ అయిపోయాడండి, అదందరూ మనందరికి తెలిసిందే. బట్ వీళ్ళిద్దరికి లేని ఇబ్బంది మీ అందరికి ఎందుకని హైకోర్టు మొట్టిగా వేసి పంపించింది. సో కొంచెం ఇప్పుడు ఈయనకు ఊరట లభించింది. ఒకరు చెప్తున్నాను, హైందవ ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని, హిందుత్వాన్ని, జాతకాల్ని, దేవుళ్ళని, దేవాలయాల్ని దీన్ని పరీక్ష పరిరక్షించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. కానీ వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, కొంతమంది కొంతమంది మిస్యూజ్ చేస్తున్నారు. అంటే మన పిల్లలకు మనం ధర్మం బోధించకపోతే పక్కోడు వచ్చి మనకు అధర్మం బోధిస్తారని మనం గనక వీటి మీద అవగాహన లేకపోతే ఇలాంటి శోకాలు పోలీసు అందరూ పుట్టుకుంటూ వస్తారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, మేము ఏం తప్పు చేయలేము, మేము మంచిగా ఉన్నాం, ఒక ఒక ప్రముఖ జర్నలిస్ట్ మమ్మల్ని ఐదు కోట్లు డిమాండ్ చేశారని వీళ్ళ సతీమణి అయిన వీణా శ్రీవాణి గారు వచ్చేసి ఆవిడ బాగా హంగామా చేశారు, మనందరికీ తెలిసిందే.
వేణుస్వామి గారు ఒకటి చెప్తున్నా, మీకు మీకు చెప్పే అంత వాడినే కానీ నేను ఒక విషయం చెప్తున్నా. జాతకాల్లో కూడా కొన్ని రకాలు ఉంటాయి. మీరు ఏ రకం జాతకాన్ని నేర్చుకున్నారో నాకు తెలియదు, కానీ జాతకాన్ని జాతకంలా చెప్పండి, లేదా కామ్గా వృత్తిలోకి రాకండి. మీ వల్ల అటు హిందువులకి బ్రాహ్మణులకి మొత్తం పరువు పోతున్నాయి. మీరు వస్తా కరెక్ట్గా చేసుకోండి, లేకపోతే వీటి జోలికి రాకండి. సాటి బ్రాహ్మణుడిగా నేను చెప్తున్నా, దయచేసి వచ్చి వివాదాల్లో పెట్టి మీరు వివాదం అటు వర్గాన్ని, కులాన్ని, మతాన్ని మొత్తం చిన్న చూపు మీ వల్ల ఏమిలాంటి వాళ్ళ వల్ల పోతున్నాయి. సో ఇకపైన ఒళ్ళు దగ్గరెట్టుకోండి, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా మీ మీ విధి విధానాలు అనుసరించండి. చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing off.